బ్రేకింగ్ లో చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ ఇరిగేషన్, రెవెన్యూ, సర్వేయర్ అధికారులంతా వెళ్లారు. జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు కొలతలు తీసుకున్నారు. ఫామ్ హౌస్ దగ్గర నుంచి పుల్కాపూర్ ఫిరంగి వెళుతూ ఉంది. నాలా దగ్గర నుంచి కొలతలు తీసుకున్నామని అధికారులు వెల్లడించారు. పూర్తి స్థాయిలో సర్వే చేశామని రిపోర్ట్ను ఉన్నతాధికారులకు అందజేస్తామన్నారు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ ఇరిగేషన్, రెవెన్యూ, సర్వే అధికారులు వెళ్లారు. జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు కొలతలు తీసుకున్నారు. ఇక ప్రస్తుతానికి జన్వాడ ఫామ్ హౌస్ దగ్గరే ఉన్న మా కరస్పాండెంట్ ఆర్కే మరిన్ని వివరాలు అందిస్తారు. ఆర్కే, ఏం జరుగుతోంది? జన్వాడ ఫామ్ హౌస్ దగ్గర ఏమైనా జనాలు వచ్చారా? వాళ్ళు నిన్న ఆల్రెడీ కొలతలు తీసుకు వెళ్ళారంటారు. ఏమిటి దీనికి సంకేతం? దేనికి సంకేతం అనుకోవచ్చు? ఏంటి సిచ్యువేషన్?
రైట్ రమణబాబు, మొత్తం కూడా స్టేట్ మొత్తం కూడా ఒకే పేరు, అది జన్వాడ ఫామ్ హౌస్ పేరు మీద మాత్రమే వినిపిస్తుందని చెప్పాలి. ప్రధానంగా ఈ ఫామ్ హౌస్ సంబంధించి గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి ఇక్కడ డ్రోన్ ఎగరవేయడం జరిగింది. ఇదంతా కూడా కేటీఆర్ కి సంబంధించి, ఇదంతా కూడా అక్రమ నిర్మాణం అంటూ కూడా 111 జీవోలో నిర్మించారంటూ కూడా చెప్తున్నారు. ప్రస్తుతం నేను జన్వాడ ఫామ్ హౌస్ ప్రధాన గేట్ వద్ద అయితే ఉన్నాను. దీనికి సంబంధించి కూడా నిన్న ఏదైతే సర్వేయర్లు కావచ్చు వీళ్ళంతా కూడా వచ్చి స్థానిక అధికారులంతా కూడా మొత్తం ఓవరాల్ డీటెయిల్ రిపోర్ట్ అయితే తీసుకోవడం జరిగింది. మొత్తం మార్కింగ్ కూడా చేసుకుని వాళ్ళైతే వెళ్ళారు. ప్రధానంగా ఈ స్పాట్ ఏదైతుందో అంటే వాస్తవానికి లోపల మొత్తం కూడా కబ్జా అని అంటున్నారు, కానీ దాని మీద ఒక స్పష్టత అయితే ఇంకా రాలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నది ఏదైతుందో అది ఫిరంగి నాలాకు సంబంధించింది. మొత్తం కూడా ఈ నాలా మీదే ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా కట్టారు అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఇప్పటికీ కూడా మనం ఇవి చూసుకోవచ్చు, ఏవైతే మొత్తం కూడా వాటన్నిటిని కూడా పైప్ లైన్ అన్నింటి కూడా వేయడం జరిగింది. అలాగే నిన్న మార్కింగ్ కి సంబంధించిన విజువల్స్ కూడా చూసుకోవచ్చు. మొత్తం కూడా అధికారులు ఎవరైతే వచ్చారో మొత్తాన్ని కూడా మార్కింగ్ అయితే చేసుకోవడం జరిగింది. వాస్తవానికి ఈ బుల్కాపూర్ వద్ద ప్రారంభమైన ఈ ఫిరంగి నాలా అనేది మోకిల, అలాగే పిలిగుండ్ల, గోపాలపురం, మహారాజ్పేట్, ప్రస్తుతం ఉన్న ఈ జన్వాడ మీదుగా కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం ఈ నాలాలు ఏవైతే ఉన్నాయో మొత్తాన్ని కూడా కబ్జా చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న గేటు అలాగే అక్కడ ఉన్న గోడ ఏదైతుందో ఈ గోడ మొత్తం కూడా బఫర్ జోన్ పరిధిలోనే దీని మొత్తాన్ని కూడా నిర్మించారు. నాలా వెళ్ళడానికి వీలుగా లేకుండా మొత్తం దీని మొత్తాన్ని కూడా కన్స్ట్రక్ట్ చేశారనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. మరోవైపు ఇక్కడికి వచ్చినాక తెలిసిన మరో విషయం ఏంటంటే కేవలం మొన్న ప్రదీప్ రెడ్డి అంటే the building ఈ ఫామ్ హౌస్ కి సంబంధించిన ఓనర్ గా చెప్పబడే ప్రదీప్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ప్రదీప్ రెడ్డి మొత్తం కూడా ఈ కేవలం ఆ సర్వే నెంబర్ మీద అంటే లోపల ఉన్న ఫామ్ హౌస్ ఏదైతుందో ఆ ఫామ్ హౌస్ సంబంధించిన సర్వే నెంబర్ మీద మాత్రమే ఆయన కోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడున్న ఈ గేట్ ఈ మొత్తం కూడా ఏదైతుందో ఇక్కడ మనం చూస్తున్నదంతా కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా ఒక నాలా పైన నిర్మించడం జరిగింది అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. లోపల మనం ఫామ్ హౌస్ కూడా విజువల్లో చూసుకోవచ్చు. అదంతా కూడా దీని పరిధికి రాదు, బఫర్ జోన్ కానీ ఎఫ్టీఎల్ పరిధికి రాదు అనేది ఇప్పటికే వినిపిస్తుంది. మరోవైపు ఈ నాలాకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నింటినీ కూడా, అంటే నేను ఎవరైతే సర్వేయర్లు వచ్చారో వాళ్ళు మొత్తం కూడా డీటెయిల్స్ అన్ని తీసుకుని దీన్ని పైన అధికారులకైతే పంపించడం జరిగింది. నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి చర్యలు తీసుకుంటారు ఏంటనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన hydra అధికారులు కూడా మొత్తం ఈ డీటెయిల్స్ రిపోర్ట్లు అన్నింటిని కూడా తెప్పించుకోవడం జరిగింది. డీటెయిల్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటనే దానిపైన కూడా వాళ్ళు కూడా ప్లాన్ ఆఫ్ రెడీ చేసుకుంటున్నారు. మొత్తాన్ని కూడా ఇప్పటికే బుల్డోజర్లను కూడా సిద్ధం చేసుకున్నట్టు సమాచారం అయితే అందుతుంది. అయితే కేవలం అందుతున్న సమాచారం మేరకు కేవలం ఈ గేట్ ఏదైతుందో ఈ గేట్, అలాగే ఇప్పుడు మనం నించున్న ప్లేస్, ఈ ప్లేస్ వరకు మాత్రమే కూలగొట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్ రిపోర్ట్ మొత్తాన్ని కూడా నిన్న ఎవరైతే సర్వేయర్లు వచ్చారో వాళ్ళు మొత్తం కూడా డీటెయిల్ రిపోర్ట్ మొత్తాన్ని కూడా ఇప్పటికే అధికారులకైతే అందజేయడం జరిగింది. Ramana Babu.
Okay thank you RK.